ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో స్థానిక ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో మండలంలోని సర్పంచ్లకు శాలివాతో సత్కరించి మెమెంటోలు బహుకరించారు ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం హయాంలో గ్రామ పంచాయతీల అభివృద్ధికి పాటు పడిందని అన్నారు సర్పంచ్లకు పెండింగ్ లో ఉన్న బిల్లులు చెల్లించేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు ఈ కార్యక్రమంలో వైసీఎంపీపీ శ్రీధర్ రెడ్డి మండల సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు చందా శ్రీనివాస్ సింగిల్ విండో చైర్మన్లు బిల్లా వెంకటరెడ్డి కొత్త తిరుపతి రెడ్డి ఎంపీడీఓ పద్మావతి తహసీల్దార్ దూలం మంజుల వివిధ గ్రామాల సర్పంచ్లు పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు

అభిమాన okay. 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 ఇవాళ మన రాష్ట్రంలో అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయడం జరిగింది ఇలా ఏ ఊరికి పోయినా కూడా ఇలా సీసీ రోడ్లు పోయడం జరిగింది ఇలా ఏ ఊరికి పోయినా కూడా ఇలా శ్మశాన వాటికలు ఉన్నాయి ఏ డంపింగ్ యాడ్స్ ఉన్నాయి తర్వాత ఇలా రైతు వేదికలు ఉన్నాయి ఇలా ఇవన్నీ కారణం గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే ఇలా అదే రకంగా మన యొక్క ఎమ్మెల్యే గారు మాజీ ఏ పార్టీ చూడకుండా ఏ సర్పంచ్ అయినా కూడా బీజేపీ సర్పంచ్ కావచ్చు టీఆర్ఎస్ సర్పంచ్ కావచ్చు కాంగ్రెస్ సర్పంచ్ కావచ్చు ఎవరైనా కూడా నిధులు ఇవ్వాలి వారితో పాటు మనతో పాటు సమానంగా వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ఏ పని కూడా చేయాలని చెప్పి కోరుకున్నాడు తప్ప ఏ రోజు కూడా వైషం మీద మూలగారు తర్వాత మొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే గారిని మంత్రి అన్నందుకు ఇంత పాపన్న గారు ఒక మాట అన్నాడు మీరు ఏం అని అక్కడ అనే పరిస్థితి అక్కడ లేదు అక్కడ ఏదన్నా కూడా మనం అనుకునే పరిస్థితి చూస్తున్నాం కదా చూసినప్పుడు మనం చూసుకుంటూ ఉండాలి ప్రజలు తర్వాత రాబోయే రోజులు చెప్తారు వాటికి తప్పకుండా బుద్ధి చెప్పే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ రోజు వరకు మనం ఎక్కడ కూడా ఎవరిని కూడా ఎవరిని విమర్శించే అవసరం లేదు తర్వాత ప్రజలు చూస్తున్నారు ఇవాళ ఎందుకంటే మొన్న మీ అన్నం ఏదైతే ఇలా ఇలా ఈ నా నా ఎంపీటీసీ పరిధిలో ఇలా ప్రథమంగా ఈ ఊరికి వచ్చి మీరు ఓపెన్ చేస్తారు తప్పకుండా మనకు ఒక కృతజ్ఞతలు చెప్పడం జరిగింది తర్వాత మన ఎమ్మెల్యే గారు అన్నప్పుడు కూడా ఎంటర్ చెప్పిన కూడా పేటూడు కాదు ఇలాంటి వైరుధ్యాల పేటుడు కాదు మీరు అన్న తప్ప అని చెప్పిన అన్నదాన్ని ఆ రోజే కాదన్న ఏందన్న ఇదంతా అన్నాడు ఆ రోజు రావాలా మీరు మా మండల పరిషత్లో సన్మానం చేద్దాం మీకు కూడా ఫస్ట్ గౌరవించి మిమ్మల్ని సన్మానం చేసుకొని తర్వాత మా సర్పంచాలను కూడా సన్మానిస్తామని చెప్పి మీకు కూడా జరిగింది మా ఎంపీడీస్ టీం తోటి మా వైఎస్ఎంఎంపీ గారి గారితో మీరు అందరూ కూడా మమేకమై పనిచేసింది మిమ్మల్ని కనీసానికి గౌరవించి సత్కరించుకోకపోతే ఇది మానవత్వం కాదు సమాజంలో ఖచ్చితంగా చేసుకోవాలి ఇంత కష్టపడి వేరే ప్రయాసం కూర్చుకొని ఇవాళ మీరు పనిచేసింది ఇలా గ్రామాలు అభివృద్ధి ఎంతనే ఇలా మన జిల్లాల మన మండలం పేరున్నది రాష్ట్ర స్థాయికి ఎదగలిగినాం మనం జిల్లా దేశ స్థాయికి ఎదగలిగినాం కాబట్టి మీరందరూ సారణం సర్పంచులే ఇవాళ వాస్తవంగా పదవ పౌరులు మీరు ఎన్నో వేధుల ప్రయాసాల కోర్చుకున్నారు మీకున్న పవర్ కూడా ఎవరు లేదు మరి ఏ చిన్న పని దొంగ పని కానీ మంచి పని కావాలన్నా చేసే సర్పంచే సర్పంచుడే పని అని అవుతుంది ఈరోజు ఆర్థిక సమ్మేళన మండల పరిషత్ కార్యక్రమంలో టీపీ ఆధ్వర్యంలో మా సైలాపురం మండలంలో ఉని ఇరవై ఆరు మంది సర్పంచ్ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది మేము ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో భాగస్వాములు అవి కేసీఆర్ గవర్నమెంట్లో కూడా ఎన్ని పనులు ఇచ్చిందో అవన్నీ పనులను చేయడం జరిగింది అందులో కూడా మా సైలాపు మండలంలో సైలాపు మండలంలో కూడా మిటోరియం కానీ గ్రామ పంచాయత్ కానీ దేవాలయాలు కానీ ప్రతిదీ ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా ఎక్కువ శ్రేణ చేయడం జరిగింది దీని అన్నిటికీ మా ప్రజలందరూ సహకారం చేయడం జరిగింది దానికి తోడు అధికారులు కార్యదర్శి మా మండలంలో నాయకులందరికీ పేరు పేరిన ప్రత్యేక కృతజ్ఞతలు జరుపుకుంటూ మాజీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మా సైదాపూర్ తరఫున మా సైదాపూర్ మండల సర్పంచ్ తరపున కూడా పేరు పేరున కృతజ్ఞత ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవు నెల్లూరు